Good afternoon all of you. Welcome to Anjan T V one News. వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ సమయంలో డ్యూటీలో లేని డ్యూటీ డాక్టర్లు. మడకశిర ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ చేసిన మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు. అమరాపురం వాసి పాము కాటుతో వచ్చిన వ్యక్తి డాక్టర్ల నిర్లక్ష్యం, సమయానికి అందుబాటులో డాక్టర్ లేనందువల్ల మృతి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ప్రభుత్వ వైద్యశాలలో వైద్య సిబ్బంది డాక్టర్ శశిరేఖ గత నాలుగు రోజుల నుంచి డ్యూటీకి రాకుండా లీవ్ లెటర్ కూడా ఇవ్వకుండా రిజిస్టర్లో ఖాళీలు మాత్రమే ఉన్నాయంటూ మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు తనిఖీ చేసి వెంటనే కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో డ్యూటీ సమయంలో డ్యూటీకి రాని వారిపై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
మేడం, పాము కాటు సక్సెస్ రేటు బాగుందని చెప్పారు. ఇంకా ఇంకెంత డ్యూటీలు ఎంతమంది డాక్టర్లు ఉండాలా? ఈరోజు పద్దెనిమిది
ఈరోజు పద్దెనిమిది వచ్చినా కూడా వేయలే. పద్నాలుగు కోట్లు పర్మిషన్ చెప్పాను నేను.
మిగతా రోజులమ్మా మేడం ఐదు రోజులు రాలేదనే విషయం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. లీవ్ లెటర్ పెట్టలేదనేది కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇదేమన్నా వాళ్ళ ప్రైవేట్ కంపెనీనా? వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు రావడానికి, ఇష్టం వచ్చినప్పుడు పోవడానికి? ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇంత బాధ్యత రాహిత్యంగా ఉంటే ఈరోజు ఒక ఒక అతను చనిపోయినాడు పాము కాటుతో, ఎవరు సమాధానం చెప్తారు? రైట్, కంప్లీట్ ఫస్ట్ కలెక్టర్ పెట్టు. కలెక్టర్ ఉన్నారనేది కూడా నాకు తెలుసు. మీరు ఆమెకి వత్తాసు పలకాల్సిన అవసరం లేదు మేడం గారు. తల్లి పూర్ణిమ మేడం,
హలో అన్న, ఒక నిమిషం వస్తాను.
నేను అక్కడ రికార్డు అఫీషియల్గా చూసిన, ఇక్కడ అఫీషియల్గా చూసిన.
గవర్నమెంట్ హాస్పిటల్ ఎమ్మెల్యే సార్తో ఉన్నాను.
ఇక్కడ ఒక పేషెంట్ చనిపోయినాడు.
అక్కడే ఉన్నాను, రెండు నిమిషాలు వచ్చేస్తాను.
ఇంత బాధ్యత రాహిత్యంగా ఉంటే ఇది ప్రైవేట్ బిజినెస్లో లేదా వాళ్ళ ప్రైవేట్ కంపెనీ అయితే ఆమె ఇష్టం, మేడం గారి ఇష్టం. ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించినటువంటి వేదిక. ఇక్కడ మనం చెలగాటం ఆడకూడదు కదమ్మా. అంత ఇర్రెగ్యులర్ అయితే ఎట్లా? అంత బలవంతంగా ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముంది? మేడం గారిని లీవ్ పెట్టుకోమని చెప్పి. ఓకే, నువ్వు పక్కన తీసుకో, నువ్వు పక్కన.
పంతొమ్మిది నుంచి అవ్వలేదు ఈరోజు. పంతొమ్మిది పుల్లాయమ్మ ఫోర్టీన్త్ వన్ డే అంతే. ఫోర్టీన్త్ మాత్రమే డే ఆఫ్ పెట్టినారు. Nineteenth seven
పేరు పేరునా?
Amarnath Bhargav Sumera Sharan Vishala Sasirekha date పద్నాలుగు తేదీ.